దుర్పోగానవర్ జిల్లా పిటి అండ్ 3డి సభ్యునగా నరుసనటువంటి యాక సమాహార సంకీ సభా అధ్యక్షునటువంటి వాస్తవ రాగరికి డియు గారికి ఎంయు రత్న గారికి ఎంయు కిషోర్ గారికి ఎస్ఆర్కేవి స్వామి గారి ఎస్ఆర్ సెక్రటరీ గారికి ఈ రాష్ట్ర అధ్యక్షులకి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్స్ మున్సిపల్ చైర్మన్ చిన్న గారికి మరియు వేదిక ఇతర వివిధ హోదాలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు ఈ సమావేశానికి జిల్లా నమోదు ఇచ్చేసినటువంటి సభ్యులందరికీ కూడా పత్రికా సోదరులందరికీ పేరు నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకి పాఠాలు నేర్పించేటువంటి ఉపాధ్యాయులు ఒకైతే ఆ యొక్క విద్యార్థుల్ని క్రమశిక్షణ సంపూర్ణ ఆరోగ్యం అలా మంచిగా చదువుకోవడానికి కానీ క్రమశిక్షణలో కానీ చదువుకునే విషయంలో కానీ గౌరవ గౌరవ మర్యాదలు ఎవరితో ఏ విధంగా బిహేవ్ చేయాలి మాట్లాడాలి ఎవరితో పెద్దలతో కానీ పిల్లలతో మనం ప్రవర్తించాలి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఎట్లా కలిగి ఉండాలి దాని మీద చదువుతో పాటు ఇది కూడా విడదీరైనటువంటి బంధం ఒక స్కూల్లో చదువుతున్నటువంటి విచారణ భావిస్తా ఉంది ఎందుచేతం ఆటపాటలోనూ యాక్టివ్గా ఉండి కనీసం ఆట ఏమీ చేయకుండా ఆ క్లాసులోకి వచ్చి స్కూల్ వచ్చి వచ్చి మళ్ళీ తిరిగి స్కూల్కి వచ్చే విద్యార్థి మనం పక్క పక్కనే కనుక కూర్చోబెట్టి గనుక లెసన్స్ చెప్పినా ఏ విషయాల్లో ఆరోగ్యపరంగా తెలుగుతేటల్లో కానీ చదువులో గానీ గమనిస్తే వాళ్ళిద్దరికి కూడా చాలా వ్యత్యాసం ఆట పాటల్లోనూ యామం చేసే విద్యార్థి అన్ని విషయాల్లోనూ చురుగ్గా ఉంటాడు సంపూర్ణ ఆరోగ్యం ఉంటుంది తలుచుకున్నది శారీరక శ్రమ వ్యక్తి ఇప్పుడు కూడా యాక్టివ్ ఉండేటువంటి తలుచుతూ ఉంటుంది ఎందుకంటే మన బాడీ కూడా ఒక మిషన్ లాంటి అది రన్నింగ్ లో పని చేస్తాం ఉంటున్నప్పుడు బాడీలో ఉన్నటువంటి అన్ని పార్ట్లు కూడా అవి పని చేస్తాయి కాబట్టి దానికి పని చేయని దానికి పని చేయని అంత వ్యత్యాసం ఏ విధంగా అది కూడా ఆ విధంగా అది మీకు పర్టికులర్ గా నేను చెప్పడం లేదు మీ పాత్ర చాలా కీలకమైన నేను చెప్పడం కోసం మాత్రమే నేను దాన్ని చెప్పాను చెప్పి ఆ ఉద్దేశంతో గతంలో పద్నాలుగు పంతొమ్మిది కాలంలో కూడా మీరు చూసే ఉంటారు ఈ లోపల ఉన్నటువంటి రవీంద్ర గారిని కూడా ఇక స్టేట్ వాడిని కూడా తీసుకుని చంద్రబాబు గారు ఆ రోజుని నాకున్నటువంటి గోపాలపురం నియోజకవర్గంలో గతంలో నేను ఎమ్మెల్యేగా పనిచేసిన పద్నాలుగు పంతొమ్మిది కాలంలో అప్పుడు మినీ స్టేడియంస్ కూడా తీసుకురావడం కోసం దేవర్పల్లి హై స్కూల్ కి రెండు కోట్ల రూపాయలు మనం తీసుకొచ్చి అక్కడ శాంక్షన్ కూడా ఇచ్చింది గతంలో ఏ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా అక్కడ ప్రాధాన్యత ఇచ్చిన పరిస్థితి కూడా ఎక్కడ కూడా లేదు దానికంత ప్రాధాన్యత ఉంది ఇక్కడ కొబ్బుల్లో కూడా చూసారు ఇక్కడ ఎన్టీఆర్ ప్రాంగణం చూసారు చాలా ముచ్చటగా చాలు సార్ ఎంత విడిగా ఉందంటే వాళ్ళ జిమ్ కూడా చూశాను మనం ఒక సందర్భంగా వెళ్ళాం అక్కడ ఉన్నట్టు చూసిన పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వడం కానీ లేదా వేడు వచ్చిన ఆట పోటీలు నిర్వహించడం కానీ చూస్తూ ఉంటే ఆ పిల్లల్లో సైతన్యం పెరిగి చక్కగా ఆట పోటీలు ఏడాది వాళ్ళకి మెచ్చ ఇంట్రెస్ట్ కలిగి వాళ్ళు అన్నింటిలో పార్టిసిపేట్ చేసే పరిస్థితి ఆ పిల్లలు పూర్వం కూడా గతంలో వాలీబాల్ పోటీలు జరుగుతున్నప్పుడు కూడా ఒక్కసారి లాస్ట్ టైం నేను కూడా ఇక్కడికి వచ్చాను ఇక్కడ ఎప్పుడూ కూడా పొగుల్లో అది ఉంది కానీ వాళ్ళ ప్రైవేట్ స్కూల్స్ వచ్చిన తర్వాత అందరికీ కూడా ఒక మోజు అనేటువంటిది దాని మీద చదువు గురించి వాస్తవంగా చెప్తే ప్రైవేట్ స్కూల్స్ ఏమీ లేదు ప్రత్యక్షంగా కూడా నేను చూశాను మా పిల్లలతో పాటు నేను ఫేస్ చేశాను నేను చాలా సందర్భంలో కూడా చూశాను ఎక్కడైనా సరే వాళ్ళ గవర్నమెంట్ స్కూల్లో కూడా మంచిగా చదువుకునే పిల్లలు క్లాసు ఖచ్చితంగా ఐదు ఉంటారు ఎట్టి తక్కువ చూసుకున్నారు మెరిట్ లో ఉన్నటువంటి పిల్లలు ఐదు ఉంటారు ఆ ప్రైవేట్ స్కూల్లో చేసే పని అంటే మన జెపి హై స్కూల్ చదువుతున్నటువంటి పిల్లలే ఆ ప్రతి స్కూల్లో లో చదువుతున్న ఐదున్నర కరెక్ట్ చేసుకుని వందల డెబ్బై మంది పెట్టుకుంటారు ఆ వందల డెబ్బై మంది పెట్టుకుని దానికి గ్రేడ్ కడతారు వాళ్ళు వద్దుంచేదేమీ లేదు అక్కడ చెప్పే బాధలు చెప్పేది ఎవరంటే మీలాగా ప్రభుత్వ ఉద్యోగాలు రానిటువంటి వాళ్ళు డిఎస్సిలో క్వాలిఫై కానిటువంటి వాళ్ళు అక్కడ ఉద్యోగాలు చేస్తుంటారు వాళ్ళు ఉద్యోగాలు చేసి వాళ్ళు ఒక ముఖ్య తక్కువ చేస్తున్నటువంటి డే నైట్ వాళ్ళు చెప్పేది ఏంటంటే పిల్లలు కూర్చోబెట్టి ఇక వాడికి చదివించడం అంటే దాన్ని ఏమంటారు బట్టి పట్టించడం ఇక తెలుగులో చెప్పాలంటే ఆ లెసన్స్ కూర్చోబెట్టి ఇరవై నాలుగు గంటలు బట్టి పట్టిస్తారు వాళ్ళకు బాత్రూమ్ కరగంట టైం ఇస్తారు రెండు బాత్రూమ్ ఉంటే వంద మంది అలా ఆ బాత్రూమ్ కి వెళ్ళి స్నానం చేసి రావాలి అక్కడ ఆ అరగంట టైంలో చేసి రావాలి చదిగా కూర్చున్నాడు భోజనం చేయడానికి కూడా ఉండదు ఇరవై నాలుగు గంటలు పుస్తకాలు పూర్వలాగా కూర్చోబెడతారు

ఆట పాటలకు సంబంధించి కానీ ఇక్కడ దేనికి ఉండదు అది ఆ విధంగా ఉండదు ఆ ప్రపంచం గురించి కానీ ఏమీ కూడా తెలియదు ఆమె ఎగ్జాంపుల్ మా పిల్లలే చెప్తున్నారు ఒక రోజు హాలిడేస్ వచ్చిన తర్వాత మా పిల్లల్ని వాళ్ళ తాతయ్య గారు తీసుకెళ్ళి కారులో వెళ్తుంటే తాతయ్య పొలం ఎక్కడ ఉంది నాకని చెప్పని ఇక్కడ రోడ్డు దగ్గరలో ఉందని చెప్పని పొలం చూపిస్తే వాళ్ళు ఏం చెప్పారంటే ఏం పండుతుంది అని చెప్పి అడిగారు మమ్మీని ఓరి పండుతుంది అని చెప్పింది పిల్లలకి ఓరైతే ఏంటి మమ్మీ అంటే బయటి పిల్లలు చదువుకోవడానికి ఇక్కడ మన తేడా అని చెప్తున్నా ఎవరి పిల్లల గురించి అలా కాదు నాకు ఏం బీసీ చెప్తున్నా అంటే ఇవాళ ఆ వేడికి పరిస్థితి ఉంది వాళ్ళు ఏం చేస్తాం మనం తీసుకెళ్ళాక పెడతాం ఇంటికి తీసుకురావాలన్న కారు ఇల్లే పిల్లలు ఇంటికి తీసుకొస్తారు ఇంటికైనా తిరిగి మరి కారు ఇక్కడ స్కూల్ ఒక ఆటో ఎక్కడం లేకపోతే టికెట్ కూడా